టడా! నిన్న తెచ్చిన కేక్ తినే టైం అయితే వచ్చేసింది, తిందాం రండి. మనలో చాలా మందికి కేక్స్ అంటే ఇష్టం ఉంటాయి, కొందరికైతే ఇష్టం ఉండదు. నేను కూడా చాలా మందినే చూశాను, వాళ్ళకు కేక్స్ అంటే ఇష్టం ఉండదంటే నాకు మాత్రం బాగా ఇష్టం. అంటే తింటాను, బట్ ఒక్కొక్కసారి క్రేవింగ్స్ అట్లా వస్తాయన్నమాట. ఏదన్నా తినాలనిపిస్తే ఖచ్చితంగా ఆ రోజు దొరికితేనే తినాలనిపిస్తుంది. మళ్ళీ నెక్స్ట్ డే దొరికిందంటే అంతగా తినాలనిపించదు ఎందుకో. ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా? ఇప్పుడు మా పాప అదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్టుంది. కేక్ తీసుకురమ్మని వీళ్ళే గిగాయిస్తే తీసుకొచ్చినాను, సగం అయితే తినింది. ఇప్పుడు తినమంటే నాకు వద్దు నువ్వే తిను అని త్యాగం చేస్తుంది నా కోసం. నాకు ఒక అలవాటు ఉంది చిన్నప్పటి నుంచి, మా ఇంట్లో ఏదైనా స్పెషల్ డిష్లు చేసినప్పుడు అది ఉన్నప్పుడు పెద్దగా తినాలని ఇంట్రెస్ట్ ఉండదు. అది అయిపోయిన తర్వాత ఎవరు తిన్నారు, నేను అసలు స్టార్టింగ్ చేసినప్పటి నుంచి ఒక్కసారి కూడా తినలేదు, నేను తినకుండానే అంత అయిపోగొట్టారని గొడవ పడతాను ఇంట్లో వాళ్ళతో. ఇలాంటి ఫన్నీ గొడవలు మీరు ఎంతమంది పెట్టుకుంటారో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడైతే సంక్రాంతి దగ్గరకు వస్తుంది కదా, అందుకనేసి మా వాళ్ళు గాలిపటాలు అయితే చేస్తున్నారు. నాకైతే అస్సలు రాదు, నేను గాలిపటాలు చేస్తా, అది గాలిపటం లాగా కనిపిస్తుంది కానీ అది అస్సలు ఎగరదు, నాకు ఎగరేయడానికి కూడా రాదు. మేము చిన్నగున్నప్పుడు గాలిపటాలు తయారు చేసుకోవడానికి అన్నం తీసుకుపోయే వాళ్ళం అనమాట. ఆ అన్నంతో అయితే గాలిపటాలు చేసుకునే వాళ్ళము. ఇప్పుడైతే వీళ్ళకు ప్లాస్టర్ దొరికింది అంటించుకోవడానికి పుల్లల్ని. ఈ గాలిపటానికి సూత్రం కడతారు కదా, అందులోనే ఉందన్నమాట టెక్నిక్ మొత్తము. గాలిపటం ఎగురుతుందా ఎగరదా అని అనేది. నాకైతే అది కట్టడం అస్సలు రాదు, అందుకనేసి నేను చేసిన గాలిపటం ఎప్పుడు ఎగరదు. మీలో ఎంతమందికి గాలిపటం చేయడం వచ్చు, అలాగే ఎగిరేయడం వచ్చు కూడా కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. గాలిపటాలు చేయడము ఎగరేయడము ఒక సరదా అయిన పనే, కానీ దానివల్ల కొన్ని నష్టాలు కూడా జరుగుతాయి. ఈ రీసెంట్ డేస్ లో ఇక్కడ గాలిపటాలు బాగా ఎగరేస్తున్నారు. గాలిపటాలు ఎగరేయడంలో తప్పు లేదు, కానీ దాని దారం ఉంటది కదా, అది చాలా పవర్ఫుల్ అయినది. దానివల్ల నాకు తెలిసిన ఇద్దరికైతే చాలా పెద్ద ఇన్సిడెంట్స్ అయితే జరిగినాయి. ఇద్దరు కూడా బైక్ మీద ట్రావెల్ చేసేటప్పుడే జరిగినాయి, అందువల్ల కొంచెం ఇన్సిడెంట్ అనేది పెద్దగానే ఉంది. మా ఆయనకు తెలిసిన ఒక అన్నకి నోస్ కట్ అయితే మా ఓనర్ అక్కకైతే ఫేస్ నుంచి నెక్ వరకు ఒక గీతలాగా కోసుకుపోయిందండి ఫేస్ అంతా. గాలిపటం దారం వల్ల జరిగే యాక్సిడెంట్స్ న్యూస్ లో వినేదాన్ని ఇప్పుడు లైవ్ లో చూస్తున్నాను. ఓకే, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.